Welcome to S N channel. పది లక్షల వరకు నో ట్యాక్స్ బడ్జెట్లో వేతనజీవులకు ఊరట. కొత్తగా ఇరవై ఐదు శాతం పన్ను స్లాబ్, హెచ్ఆర్ఏ పెంపు, హోమ్ లోన్స్ ప్రయోజనాలపైన ఆశలు, అత్యధిక అధిక ద్రవ్యోల్బణం తగ్గింపు, వృద్ధి పెంపుపై ప్రభుత్వం చర్యలు. వచ్చే నెల ఒకటో తేదీన కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన నేపథ్యంలో పన్ను చెల్లింపుదారులు, వేతన జీవులకు అనేక ఆశలతో ఎదురుచూస్తున్నారు. ప్రధాన అధిక ద్రవ్యోల్బణం, పెరిగిన ఖర్చులను దృష్టిలో ఉంచుకొని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో ఆర్థిక భారాన్ని తగ్గించాలని ఆశిస్తున్నారు. ప్రధానంగా ఈవీ పన్ పన్ను, క్రిప్టో సహా ఇతర పెట్టుబడి సాధనాలతో పాటు ఆదాయ పన్నుకు సంబంధించి ప్రధాన మార్పులు కోరుకుంటున్నారు. గత ఏడాది మధ్యతరగతి వర్గం అనేక సవాళ్లను ఎదుర్కొంది. ముఖ్యంగా ఆహార పదార్థాల ధరలు పెరగడం, తద్వారా ద్రవ్యోల్బణం ఒత్తిడి, ఇంటికి సంబంధించిన ఇతర ఖర్చులు సైతం భారంగా మారడం, డిమాండ్ తగ్గుముఖం పట్టడం అంశాలు సామాన్యులను ఆర్థికంగా ఉక్కిరిబిక్కిరి చేశాయి. ఈ క్రమంలో పొదుపును ప్రోత్సహిస్తూ పన్ను చెల్లింపుదారులకు ఆదాయ పన్ను విధానంలో ఎక్కువ ప్రయోజనాలు కల్పించాలని కోరుతున్నారు. దీనికోసం ఏడాదికి పది లక్షల వరకు ఆదాయ పన్ను మినహాయింపు ఇవ్వాలనే డిమాండ్ బలంగా వినిపిస్తుంది. గత ఏడాది స్టాండర్డ్ డిడక్షన్ పెంచిన కారణంగా ఇప్పుడు ఏడు పాయింట్ డెబ్బై ఐదు వేలకు వరకు పన్ను మినహాయింపు లభిస్తుందని, దీన్ని పది లక్షలకు పెంచే అంశంపై చర్చలు తీవ్రంగా సాగినట్టు సమాచారం. అధిక ద్రవ్యోల్బణం, వృద్ధి నెమ్మదించిన ఈ తరుణంలో పన్ను మినహాయింపును పది లక్షలకు పెంచడమే కాకుండా పన్ను స్లాబులో మార్పులు సైతం ప్రభుత్వం సిద్ధంగా ఉందని ప్రభుత్వ ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. ముఖ్యంగా పది లక్షల వరకు ఆదాయం ఉన్న వారికి భారీ ఊరటనిచ్చే అంశంపై ప్రభుత్వం సానుకూలంగా ఉన్నట్టు తెలుస్తుంది. గత బడ్జెట్లో సవరించిన పన్ను స్లాబ్లో పది లక్షల నుంచి పన్నెండు లక్షలు పదిహేను శాతం, పన్నెండు నుంచి పదిహేను లక్షల ఆదాయంపై ఇరవై శాతం, ఆపై గరిష్ట స్లాబ్లుగా ముప్పై శాతం పన్నును ప్రభుత్వం నిర్ణయించింది. అయితే దీన్ని వచ్చే బడ్జెట్లో స్వల్పంగా మార్పులు చేస్తూ పదిహేను నుంచి ఇరవై లక్షల వరకు ఆదాయం ఉన్న వారిపై ఇరవై ఐదు శాతం కొత్త పన్ను స్లాబ్ తీసుకురావాలని ప్రతిపాదన ఉంది. దీనివల్ల ప్రస్తుతం పదిహేను లక్షలపై ఉన్న ఆదాయానికి ముప్పై శాతం పన్ను భారంలో ఐదు శాతం మేరమే తగ్గనుంది. ఈ నిర్ణయం వెలువడితే పదిహేను లక్షల పైన ఆదాయం పొందే చాలామందికి ప్రయోజనకరంగా ఉండనుంది. తద్వారా వినియోగం పెరుగుతుందని, ప్రజలు ఎక్కువ ఖర్చు చేయగలరని నిపుణులు భావిస్తున్నారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.